కొన్ని నేరాలు జరిగే క్రమం అందరినీ ఆశ్చర్యపరుస్తుంది. నిజంగానే అలా జరిగిందా లేక నేరస్తులు కట్టుకథల్లారా అనే డౌట్ వస్తుంది. క్రైమ్ సీన్లో దొరికే ఆధారాలు రకరకాల డౌట్లు కలిగిస్తాయి. మన మైండ్లో మెదిలే ప్రశ్నలకు ఖచ్చితమైన సమాధానం దొరకదు. ఎంత తర్కించుకున్నా ఆ నేరం అలా ఎలా జరిగింది అన్న ఫీలింగ్ మన మనసులో నుంచి బయటకు పోదు. బేగంపేటలోని కారు డ్రైవర్ నాగరాజు మర్డర్ వెనక జరిగిన తంతు ఏంటన్నదే ఇవాల్టి ఎపిసోడ్. చీకటి చాలా మంచిది, మనందరికీ రెస్ట్ ఇస్తుంది, చక్కగా నిద్రపోయేలా చేస్తుంది. అయితే అదే చీకటి ఎన్నో నేరాలకు కూడా కేరాఫ్ అవుతోంది. ఈ కేసులో కూడా చీకటే ఆ హత్యా నేరానికి సజీవ సాక్ష్యమైంది. ఆ 3 రోజుల దృశ్యం హైడ్రామా ఏంటో ఇప్పుడు చూద్దాం.
ఏయ్, ఎవరు నువ్వు? నిన్నెప్పుడు ఇక్కడ చూడలేదే. అది నేను థర్డ్ ఫ్లోర్లోని సూర్యనారాయణ ఫ్లాట్కొచ్చాను. సూర్యనారాయణ? ఆ పేరుతో ఎవరూ లేరిక్కడ. ఆ మూటలో శవం ఉండడంతో ఉలిక్కిపడ్డారు అపార్ట్మెంట్ వాసులు. శవం తలకు బలమైన గాయముంది. అది ఖచ్చితంగా హత్యేనని అర్థమైంది వాళ్ళకి. ఆ శవం ఎవరిది? అక్కడికి ఎలా వచ్చింది? దాన్ని తీసుకొచ్చిందెవరు? పారిపోయిన ఆ కుర్రాడెవరు? అసలేం జరిగింది? అందరిలోనూ అంతు చిక్కని ప్రశ్నలు. పోలీసులకు కాల్ వెళ్ళింది.
పోలీసులు ఎంటర్ అయ్యారు. ఏం జరిగిందా అని జానకిరామ్ని, స్థానికుల్ని అడిగి తెలుసుకున్నారు. చనిపోయిన కుర్రాడెవరు, పారిపోయిన కుర్రాడెవరు అన్నది మాత్రం ఎవరికీ తెలియలేదు. ఈ అపార్ట్మెంట్కు వాచ్మెన్ లేడా? ఇదివరకు ఉండేవాడు సార్, అతడు చనిపోయాడు. మళ్లీ ఎవర్నీ తీసుకోలేదు. డెడ్ బాడీని పోస్టుమార్టంకు తరలించిన పోలీసులు ఇదో మిస్టీరియస్ మర్డర్గా భావించారు. నా పేరు వెంకటేశ్వరరావు, ఐఏఎస్ ఆఫీసర్ని. నా భార్య అనిత కార్ డ్రైవర్గా నాగరాజు అనే అతను పనిచేస్తున్నాడు. అతను నిన్నట్నుంచి కనిపించట్లేదు. నాగరాజు ఎలా మిస్ అయ్యాడో కాస్త వివరంగా చెప్పగలరా? మొన్న సాయంత్రం డ్యూటీ దిగి ఇంటికి వెళ్లిపోయాడు. నిన్న ఉదయం తిరిగి రాలేదు. అతనికి కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది. వాళ్ళావిడ జమునకు కాల్ చేసి అడిగాను. ఆమె ఏం చెప్పిందంటే, మొన్న సాయంత్రం యూసఫ్ గూడలోని సాయి కళ్యాణ్ అపార్ట్మెంట్కి వెళ్లాడట, తిరిగి ఇంటికి రాలేదని ఆమె అంది. ఏమన్నారు? సాయి కళ్యాణ్ అపార్ట్మెంటా? అవును సార్, నాగరాజు రెగ్యులర్గా అక్కడికి వెళుతూ ఉంటాడు. అతని కోసం నిన్న సాయంత్రం మా అబ్బాయి సుకృత్ ఆ అపార్ట్మెంట్కి వెళ్లాడు. అయితే అక్కడి వాళ్లు తనను తప్పుగా అర్థం చేసుకుని దొంగ దొంగ అని అరిచారట. వాడింటికొచ్చి నాకు చెప్పాడు. ఏదో పొరపాటుగా జరిగి ఉంటుందిలే అని వాడికి చెప్పాను. ఈ ఫోటో చూడండి. ఇతనెవరో మీకు తెలుసా? ఇతను మా నాగరాజే. ఏమైంది సార్? ఇతనెవరో చంపేశారు. చంపేశారా? ఏమైంది సార్? ఏం జరిగిందో మాకు తెలీదు. మీరు చెప్పిన అపార్ట్మెంట్లోనే ఇతని డెడ్ బాడీ కనిపించింది. ఎంక్వైరీ చేస్తున్నాం. ఇతని తాలూకు వాళ్ళెవరో మీకు తెలిసే ఉంటుందిగా, కొంచెం డీటెయిల్స్ ఇస్తారా? నాగరాజు భార్య జమున ఫోన్ నంబర్ ఇచ్చాడు వెంకటేశ్వరరావు. డెడ్ బాడీ ఎవరిదో తేలిపోవడంతో ఎంక్వైరీ వేగం పెరిగింది. జమునకు కాల్ చేసిన పోలీసులు స్టేషన్కు రమ్మన్నారు.
నాగరాజును చంపిందెవరు? అపార్ట్మెంట్లో ఏం జరిగింది? నాగరాజును ఎవరు చంపారో తేలాలి. ఆరోపణలు ఎదుర్కొంటున్నది ఐఏఎస్ అధికారి కొడుకైన సుకృత్. అందువల్ల పోలీసులు నిజానిజాలు తెలుసుకోవడానికి ఈ కేసును జాగ్రత్తగా డీల్ చేశారు. పక్కా ఆధారాల కోసం వేటాడారు. ఆ ఎంక్వైరీ ఎలా సాగిందో ఇప్పుడు చూద్దాం.
తన భర్త చనిపోయాడని తెలిసి స్టేషన్లోనే ఏడ్చేసింది నాగరాజు భార్య జమున.
సార్, శుక్రవారం ఉదయం రోజులాగే నాగరాజు వెంకటేశ్వరరావు వాళ్ళ ఆవిడ అనిత ఇంటికి వెళ్ళాడు. అయితే సాయంత్రం వరకు నాకు కాల్ చేయలేదు. ఏంటా అని నేనే సాయంత్రం నాగరాజుకు కాల్ చేశాను. తన మొబైల్ స్విచ్ ఆఫ్ వచ్చింది. ఆ రాత్రి 8:30కు నాకు కాల్ వచ్చింది. అది ఎవరిదా అని చూశాను. హలో, ఎవరు? హలో జమున, నేను నాగరాజును. ఎక్కడికి వెళ్ళిపోయావు? నీకు కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ వస్తోంది. ఇంటికి ఎప్పుడొస్తున్నావు? చెప్పేది విను. నా ఫోన్ను సుకృత్ స్విచ్ ఆఫ్ చేశాడు. అందుకే సుకృత్ ఫోన్ నుంచి కాల్ చేస్తున్నా. మేమిద్దరం పార్టీలో ఉన్నాం. ఈ విషయం సుకృత్ ఎవరికీ చెప్పొద్దన్నాడు. నేనొచ్చేటప్పటికీ ఏ 12 1 గంట అవుతుంది. నువ్వు కంగారు పడకు, పిల్లలకు తినిపించి నువ్వు కూడా భోంచేసి పడుకో. అలా అన్నాడే కాని ఆ రాత్రి ఎంతసేపైనా నాగరాజు రాలేదు. మరి తెల్లవారాక అనితకు గాని సుకృత్కి గాని కాల్ చేసి మీ ఆయన ఎక్కడున్నాడని అడగలేదా? అడుగుదామనే నిన్న ఉదయం కాల్ చేశాను సార్. అందరి సెల్ ఫోన్లు స్విచ్ ఆఫ్ అని వచ్చాయి సార్. What? అందరి మొబైలు స్విచ్ ఆఫ్ అని వచ్చాయా? ఒకే టైంలో వచ్చాయా? అవును సార్, నిన్న ఉదయం నుంచి మధ్యాహ్నం వరకు సుకృత్కి అనిత గారికి ఎప్పుడు చేసినా స్విచ్ ఆఫ్ అనే వచ్చాయి. అందరూ కలిసి నాగరాజును తీసుకుని ఊరెళ్లారేమో అనుకున్నాను సార్. ఆ సుకృతే మా ఆయన్ని చంపేశాడు. అతనితోని నాగరాజు ఆ బిల్డింగ్కి వెళ్ళాడు. ఆ వెళితే అదే sir, Nagaraju cell phone switch off చేయడం, పార్టీకి వెళుతున్నట్లు ఎవరికీ చెప్పొద్దనడం, మర్నాడు వాళ్ళంతా సెల్ ఫోన్లు స్విచ్ ఆఫ్ చేయడం, ఇవన్నీ చూస్తుంటే ఆ సుకృతే మా ఆయన్ని చంపేశాడనిపిస్తోంది. పేదవాళ్ళం సార్, మీరే మాకు న్యాయం చేయాలి. మాకిద్దరు పిల్లలు, వాళ్ళని ఎవరు పెంచి పెద్ద చేయాలి సార్. ఏడవకండమ్మా, ఎంక్వైరీ చేస్తున్నాం. హత్య ఎవరు చేశారో వాళ్ళని ఖచ్చితంగా పట్టుకుంటాం. మనం మళ్లీ ఆ అపార్ట్మెంట్కి వెళదాం. సీసీటీవీ ఫుటేజ్ చెక్ చేద్దాం. సీసీటీవీ ఫుటేజ్ చూస్తున్న పోలీసులకు ఓ క్లారిటీ వచ్చింది. ఆ ఫుటేజ్ లో నాగరాజు, సుకృత్ మందు బాటిల్స్ తో అపార్ట్మెంట్ పైకి వెళ్లిన దృశ్యాలున్నాయి. పోలీసులకు మరో కొత్త విషయం కూడా తెలిసింది. అదేమిటంటే శనివారం సాయంత్రం అపార్ట్మెంట్ ముందు నుంచి ఓ కారు వేగంగా వెళ్లిపోయింది. ఆ కారు ఎవరిదో తెలుసుకోవడానికి ఎస్ఐ ప్రయత్నించాడు. దాని డీటెయిల్స్ తెలుసుకోమని కానిస్టేబుల్ కు ఆర్డర్ వేశాడు. పక్కా ఆధారాలతో సుకృత్ను అదుపులోకి తీసుకున్న పోలీసులు ప్రశ్నాస్త్రాలు సంధించారు.
సుకృత్, మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్తో మాకు పనిలేదు. నాగరాజును ఎందుకు చంపావో, అసలేమైందో నీ అంతట నువ్వు చెప్పేస్తే బావుంటుంది. లేదంటే మా పద్ధతులు మాకున్నాయి. నువ్వు ఇలాగైతే చెప్పవు గాని, ఇదిగో ఆ పక్క రూంలో ఇందాకడ ఇద్దరికి కోటింగ్ ఇచ్చాం కదా, ఓసారి వాళ్ళని ఇతనికి చూపించు. ఇంతకు ముందెప్పుడూ మర్డర్లు చేయని సుకృత్కి పోలీసుల యాక్షన్ చూసి చుక్కలు కనిపించాయి. ఎలాగైనా తన నుంచి నిజాన్ని చెప్పించగలరని దెబ్బలు పడకముందే అర్థమైపోయింది అతనికి. మా మమ్మీ డాడీ విడాకులు తీసుకుని కొంతకాలంగా వేరువేరుగా ఉంటున్నారు. ఆగాగు, వేరువేరుగా ఉన్నవాళ్లు ఈ కేసులో కలిసి ఎలా నిర్ణయాలు తీసుకున్నారు? వేరువేరుగా ఉన్నా కలిసే ఉంటున్నారు. ఏ అదేంటి? క్లారిటీ కావాలమ్మా. ఎందుకు విడిపోయారు? ఎందుకు రిలేషన్ కొనసాగిస్తున్నారు? ఎందుకంటే ఇది వరకు మా డాడీ వైజాగ్ ఆర్డీఓగా పనిచేసిన టైంలో ఆయనపై ఏసీబీ కేసు పెట్టింది. కోట్ల ఆస్తుల్ని మా డాడీ మమ్మీ పేరు మీద, మమ్మీ వాళ్ల రిలేటివ్స్ పేర్ల మీద ఉంచినట్లు కేసు రిజిస్టర్ అయింది. దాంతో డాడీ విడాకులు తీసుకున్నారు. ఆ ఆస్తులతో తనకు సంబంధం లేదన్నారు. అలా కేసు నుంచి బయటపడ్డారు. ఓహో, ఫ్లాష్ బ్యాక్ కూడా అలాంటిదే అన్నమాట. Continue continue. ప్రస్తుతం నేను, నా తమ్ముడు శశాంక్ మమ్మీ దగ్గరే ఉంటున్నాం. మమ్మీ దగ్గర నాగరాజు 6 ఏళ్లుగా కార్ డ్రైవర్ గా పనిచేస్తున్నాడు. అలా నాకు నాగరాజుకు మధ్య ఫ్రెండ్షిప్ ఏర్పడింది. 2 ఏళ్లుగా ఇద్దరం కలిసి అవుట్డోర్స్ కి వెళుతున్నాం. అక్కడ డ్రింక్ తాగుతాం. అది సరే, ఈ మర్డర్ అపార్ట్మెంట్ కహానీ ఏంటి? యూసఫ్ గూడలోని సాయి కళ్యాణ్ అపార్ట్మెంట్ పాత వాచ్మెన్ ఎవరో కాదు, నాగరాజు క్లోజ్ ఫ్రెండే. అందువల్ల నాగరాజు నేను అప్పుడప్పుడు అపార్ట్మెంట్ కు వెళ్లేవాళ్లం. అక్కడ టెర్రస్ పై సిగరెట్లు తాగుతూ మందు కొట్టేవాళ్లం. అక్కడికి ఎప్పుడు వెళ్లినా మమ్మల్ని ఎవరూ పట్టించుకునేవాళ్లు కాదు. నిర్మాతకు డైరెక్టర్ సినిమా స్టోరీ చెప్పినట్లు చెప్తున్నావు. ఆ రోజు మర్డర్ సంగతి అంటే చెప్పవేం? చెప్పు. అదే చెప్తున్నాను సార్. శుక్రవారం ఉదయం 10 గంటలకే నేను నాగరాజు నా బైక్ పై సరదాగా బయటకు వెళ్ళాం. ఆ విషయం ఎవరికీ చెప్పొద్దన్నాను. తనకెవరూ కాల్ చేయకుండా నేనే తన మొబైల్ స్విచ్ ఆఫ్ చేశాను. రోజంతా రోడ్లపై తిరిగిన మేము ఆ రాత్రి చీకటి పడ్డాక అపార్ట్మెంట్కి వెళ్ళాం. అప్పుడేమైందంటే,
అసలు ఆ రోజు ఏం జరిగిందో క్లియర్గా తెలుసుకుందాం.
పోలీసుల దగ్గర మంత్రదండం ఉండదు కదా, ఏ నేరం జరిగినా నిజం తెలుసుకునేందుకు ఎంక్వైరీ తప్పదు. ఇలాంటి హై ప్రొఫైల్ కేసులైతే మరింత జాగ్రత్తగా డీల్ చేయాల్సి ఉంటుంది. ఆ రోజు అపార్ట్మెంట్లో ఏం జరిగిందన్న దానిపై పోలీసులు ఏం తేల్చారో ఇప్పుడు చూద్దాం.
ఇంట్రాగేషన్లో సుకృత్ చెప్పినట్లుగా పోలీసులు వివరించిన కథ ప్రకారం ఆ రోజు రాత్రి నాగరాజును తీసుకుని బైక్పై యూసఫ్గూడలోని సాయి కళ్యాణ్ అపార్ట్మెంట్కు వెళ్లాను. మనం ఇక్కడికొచ్చినట్లు ఎవరికీ చెప్పొద్దు, అర్థమైందా అన్నాను. ఇద్దరం కలిసి టెర్రస్ పైకి వెళ్ళాం. సిగరెట్లు తాగాం. అరగంట తర్వాత నా మొబైల్ తీసుకుని వాళ్ళ ఆవిడికి కాల్ చేశాడు. పార్టీలో ఉన్నానని, త్వరగా వచ్చేస్తానని చెప్పాడు. తర్వాత ఇద్దరం కలిసి మందు తాగాం. కాసేపటికి ఇద్దరం మత్తులోకి జారుకున్నాం. నాగరాజు నన్ను బలవంత పెట్టాడు. నేను ఎంత వారిస్తున్నా తనేం చేస్తున్నాడో తనకే అర్థం కాలేదు. నాకేం చేయాలో అర్థం కాలేదు. పిచ్చి కోపం వచ్చింది. వాడసలు కంట్రోల్లో లేడు. సరిగ్గా అప్పుడే నా చేతికి ఓ ఇటుకరాయి తగిలింది. ఆ రాయితో నాగరాజు తలపై కొట్టాను. అది గట్టిగా తగలడంతో తనక్కడే పడిపోయాడు. నాకు భయం వేసింది. అక్కడి నుంచి పారిపోయాను. ఇంటికి వెళ్ళా గుర్తొచ్చింది, బైక్ కీస్ టెర్రస్ పైనే మర్చిపోయానని. నో, ఆ కీస్ గాని ఎవరికైనా దొరికాయంటే నేనే కొట్టానని తెలిసిపోతుంది. ఎలాగైనా వాటిని తెచ్చుకోవాలి. రాత్రి 11:30కు మళ్లీ అపార్ట్మెంట్కి వెళ్లాను.
సీక్రెట్గా టెర్రస్ పైకి వెళ్లాను. నాగరాజు అలాగే పడి ఉన్నాడు. నాకు చాలా భయం వేసింది. తనను అటూ ఇటూ కదిపాను. లేపేందుకు ప్రయత్నించాను. అప్పుడు అర్థమైంది వాడు చనిపోయాడని. నాకు టెన్షన్ పెరిగిపోయింది. ఏం చెయ్యాలో ఏమో ఏమీ తోచలేదు. దాదాపు గంటసేపు అక్కడే ఉన్నా. నాకేం తోచలేదు. భయపడుతూనే మా డాడీకి కాల్ చేశాను. ఏం జరిగిందో చెప్పాను. ఆ క్షణం మా డాడీకి కూడా ఏమనాలో అర్థం కాలేదు. నాగరాజు అలా ఎందుకు చేశాడని ఆశ్చర్యపోయారు. నాపై ఫుల్గా సీరియస్ అయ్యారు. ఇటుకతో కొట్టే బదులు అక్కడి నుంచి వచ్చేసుంటే సరిపోయేది కదా అని తిట్టిపోశారు. ఏదో కంగారులో అలా జరిగిపోయిందని చెప్పాను. సరే, పోలీసులకు తెలిస్తే నిన్ను జైల్లో పెడతారు. ఓ పని చెయ్యి, ఎలాగోలా శవాన్ని కిందికి తీసుకురా. ఎక్కడికైనా తీసుకెళ్లి తగలబెట్టేద్దాం. ఎలా? ఎవరైనా చూస్తే అందరికీ తెలిసిపోతుంది కదా. ఓ పని చెయ్యి, టెర్రస్ పైనే శవాన్ని ఎక్కడైనా దాచేయి. తెల్లారి గోనె సంచుకొని అందులో దాన్ని తీసుకెళదాం. Nagaraju cell phone switch off చేసాయి. ఆల్రెడీ స్విచ్ ఆఫ్ చేసేశాను. శవం ఎవరికీ కనపడకుండా టెర్రస్ పైనే ఓ మూల దాచి ఉంచారు.
మర్నాడు డాడీతో కలిసి కారులో అపార్ట్మెంట్ దగ్గరకొచ్చాను. నేనొక్కడే ఎవరికీ తెలియకుండా పైకి వెళ్లాను. డెడ్ బాడీని ఓ గోను సంచిలో కుక్కాను. నాగరాజు సెల్ ఫోన్ను నా జేబులో పెట్టుకున్నాను. మెట్లపై నుంచి దాన్ని తీసుకొస్తున్నాను. ఇంతలో అది మెట్లపై నుంచి జారిపోయింది. అప్పుడే ఒక ఆయన ఆ మూటను చూశాడు. దొంగ దొంగ అంటూ అరిచాడు. నాకు భయం వేసి అక్కడి నుంచి పరిగెత్తాను. నేను పరిగెత్తుతూ మెట్లు దిగుతూ ఉండడాన్ని మా డాడీ కారులో నుంచి చూశారు. ఆయనకు భయం వేసి అటు నుంచి అటే కారుతో బేగంపేటలోని ఇంటికి వెళ్లిపోయారు. నేను కూడా తప్పించుకు పారిపోయాను. దారిలో ఎక్కడో నాగరాజు సెల్ ఫోన్ విసిరేశాను. ఆ రాత్రి నేను కూడా ఇంటికి వెళ్లాను. అనుకున్న ప్లాన్ సెట్ కాకపోవడంతో డాడీ మరో ప్లాన్ వేశారు. నాగరాజు మిస్ అయినట్లుగా తనే వెళ్లి పోలీసులకు కంప్లైంట్ ఇస్తానన్నారు. ఆదివారం మిస్సింగ్ కంప్లైంట్ ఇచ్చారు. తప్పనిసరి పరిస్థితుల్లో నన్ను నేను కాపాడుకోవడం కోసమే ఈ హత్య చేశాను తప్ప కావాలని చేయలేదు. సుకృత్ ద్వారా అన్ని విషయాలు రాబట్టిన పోలీసులు అతన్ని అరెస్టు చేశారు.
ఇది సాయి కళ్యాణ్ అపార్ట్మెంట్లో నాగరాజు హత్య వెనక 3 రోజుల పాటు జరిగిన హైడ్రామా. నాగరాజును ఏ పరిస్థితుల్లో సుకృత్ చంపేశాడన్నది పక్కన పెడితే అతని మరణంతో ఓ పేద కుటుంబానికి పెద్ద దిక్కు లేకుండా పోయింది. ఇంకా ఈ లోకం తీరు చూడని ఇద్దరు పిల్లలు తండ్రి లేని వాళ్ళయ్యారు. నాగరాజు కుటుంబ ఆర్థిక పరిస్థితి మరింత దయనీయంగా మారింది. ఇది ఇవాల్టి ఎపిసోడ్. నెక్స్ట్ టైం మరో వాస్తవగాథ.